రెండు స్క్రీన్ షాట్స్ సేమ్ కంటెంట్ అయితే ఉంది. ఈ స్క్రీన్ షాట్ ఉమాశంకర్ రెడ్డి ఫోన్ నుంచి వచ్చింది. This is dated 2/15/2019. ఎందుకు తీసి పెట్టారో నాకు తెలియదు. Again came from Umashankar Reddy's phone. Call between this number to the phone from which it came from. ఆ ఫోన్ వచ్చేసి ఉమాశంకర్ ఫోన్. ఈ ఫోన్ నుంచి ఉమాశంకర్కి వచ్చింది. ఈ ఫోన్ నెంబర్ ఆయన సేవ్ చేసుకున్న పేరు అవినాష్ రెడ్డి ఎంపీ. ఇది చూస్తే ఫస్ట్ ట్రై చేసినట్లుంది, did not connect, did not connect, చాలాసార్లు ట్రై చేసినట్లుంది. మళ్ళీ incoming call, did not connect, did not connect, incoming call. So at least నెల ముందు ఫోన్ కాల్స్ కూడా జరిగినాయి. సో తెలియని మనిషి అయితే ఇన్కమింగ్ కాల్ అంటే మనకు తెలుసు కదా, అక్కడి నుంచి వచ్చిన కాల్, మనం చేసిన కాల్ కాదు. ఈ కాల్ ఈ నెంబర్ నుంచి ఈ ఫోన్కి వచ్చింది. ఓకే, ఇది ఒక ఆడియో క్లిప్పింగ్.
బావా ఇంటికి పోతున్నా.
ఒక నిమిషం, గో బ్యాక్ టు that. ఈ ఆడియో క్లిప్పింగ్ సునీల్ యాదవ్ ఫోన్ ఎక్స్ట్రాక్ట్లో వచ్చింది. The message is from వాట్సాప్లో ఆడియో రికార్డెడ్ మెసేజ్ దస్తగిరి నుంచి పోయింది.
అవినాష్ వాళ్ళ ఇంటికి నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడంలే, ఉండరా అని చెప్పడంలే, పోరా అని కానీ చెప్పడంలే. నాకు తెలియలే ఇంకేం చేయాలి, ఇంటికి పోతున్నా బావా.
22 ఫిబ్రవరి 22 తారీఖు 2019, మర్డర్ జరగక 3 వారాల క్రితం. Want play that again? Play it again, the audio.
పోతున్నా అవినాష్ వాళ్ళ ఇంటికి నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడంలే, ఉండరా అని చెప్పడంలే, పోరా అని కానీ చెప్పడంలే. నాకు తెలియలే ఇంకేం చేయాలి, ఇంటికి పోతున్నా బావా.
So Dastagiri Avinash ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు, because ఈ మనిషి రాలేదు కలవడానికి, ఏం తెలియక వెళ్ళిపోతున్నాడు. ఎంవి కృష్ణారెడ్డి అగైన్ వివేకానంద రెడ్డి గారికి చాలా చాలా క్లోజ్. శివశంకర్ రెడ్డి the complainant, ఈ కేసులో కంప్లైంట్ రాసిన మనిషి శివశంకర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి నెల 14వ తారీఖు, 17వ తారీఖు. ఆ కుక్క చనిపోయింది కూడా అప్రాక్సిమేట్గా ఈ టైం ప్రకారం టైంలోనే.
Bhaskar Reddy phone data చూస్తే 14 సాయంత్రం నుంచి 16 ప్రొద్దున వరకు ఏమి యాక్టివిటీ లేదంటే స్విచ్ ఆఫ్ చేశారు. మామూలుగా చేయరు స్విచ్ ఆఫ్, మిగిలిన రికార్డ్స్ చూస్తే. ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు? 14 రాత్రి 20-21 అవర్స్ అంటే 8:20 నిమిషాల ప్రాంతంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి 16 ప్రొద్దున స్విచ్ ఆన్ చేశారు. ఓకే, సో ఈ డేటా అంతా చూస్తే అవినాష్ రెడ్డి చెప్తున్నారు నాకు వీళ్ళు తెలియనే తెలియదు, కనీసం ఆ మాత్రం I think establish చేయొచ్చు, తెలియదు అన్నది అబద్ధమని, right? So and there's also communication, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది, అది కూడా చూపిస్తున్నాం. గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి? ఇప్పుడు మనము ఫస్ట్ గూగుల్ మ్యాప్స్ అంటే అందరికీ ఐడియా ఉంది. మనము ఎక్కడికైనా